ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యోం నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము అంటే మనకు చెప్పబడినటువంటి జప విధానాలు మూడు రకాలుగా చెప్పబడినవి. అవేంటి అంటే ఉత్తమం, మధ్యమం, అధమం. ఉత్తమమైనటువంటిది మానసికమైనటువంటి జపము. మరి మధ్యమంలో ఉండేది ఉపాంశు అని చెప్తారు. ఉపాంశు అంటే పెదవులతో మాత్రమే ఉచ్చరించేది. అదే అధమమైనటువంటి జపము అంటే వాచకము, నోటితో పెద్దగా అరుస్తూ జపము చేసుకునేటువంటిది. ఆ విధంగా అంటే శబ్దము బయటకు వచ్చి మంత్రం ప్రతిమ అది చుట్టూ వాళ్ళకి వినపడేలాగా చేసుకునేటువంటిది అధమాతి అధమం. అయితే ఇదంతా కూడా సామాన్య జపమే కదా. మరి ఉత్తమోత్తమమైనటువంటి జపం అయితే అది ఏ విధంగా ఉంటుంది అంటే ఎలాగంటే ఆత్మచింతనం ఎల్లవేళలా కూడా క్షణము సందిడకుండా చేసేటువంటి ఆత్మచింతనం ఏదైతే ఉంటుందో సర్వ పాపాలను కూడా నశింపజేస్తుంది. అది ఏ విధంగా నశింపజేస్తుంది అంటే సూర్యోదయం అయిన వెంటనే, అక్కడ వెంటనే కాదు, సూర్యోదయము ఈ చీకటికి ఏ విధంగా నశించిపోతుందో అలాగే సూర్యుని యొక్క ఉదయం జరుగుతున్నప్పుడు చీకటి లేకుండా పోతుంది. అలాగే సర్వ పాపాలు కూడా ఆత్మచింతనం చేసినప్పుడు అవన్నీ నశించిపోతాయి అని చెబుతూ ఇక్కడ గురుదీక్ష అంటే జీవుడు బ్రహ్మమునందు ఐక్యమయ్యేటువంటి స్థితిలో ఉండేటువంటి రూపమే ఆ జ్ఞాన దీక్షను ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అది ఎటువంటిది అంటే క్రియారహితమైనది. ఏ క్రియను కూడా దానికోసం ఆచరించిన అవసరం లేదు. కొంతమంది ఏమి చేస్తారు అంటే గురుదీక్ష అన్నప్పుడు గురువు చెప్పేటువంటి మంత్రదీక్షను గురించి బోధిస్తాడు. బోధించినప్పుడు కొంతమంది ఏం చేస్తారు, అనేక క్రియలతో కూడుకొని ఏ విధంగా అంటే రకరకాలైనటువంటి మరి వాళ్ళకి నచ్చినటువంటి పద్ధతులలో వాళ్ళు ఆ చిత్కళల దగ్గర కొంతమంది ఆగిపోవడం, దశవిధ నాదాలు వినేటప్పుడు మరి కొంతమంది ఆగిపోవడం, ఈ విధమైనటువంటి బాహ్యమైనటువంటి చోద్యాలకు కట్టుబడి అక్కడే ఆగిపోయి దానివల్ల వారు ఏదో సాధించినట్టుగా జ్ఞానాన్ని ప్రక్కన పెట్టి మళ్ళీ కూడా జగత్ సంబంధమైనటువంటి విన్యాసాలకు లోబడినటువంటి వారు ఈ యొక్క క్రియలతో కూడుకునే ఉంటారు. వాళ్ళు తీసుకున్నదే గురుమంత్ర దీక్ష. వారు అనుసరించేటువంటి విధానం మళ్ళీ జగత్ సంబంధమైన భ్రమలకు లోనుబడి ఉండడమే అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ స్థిరకాల జీవుల నగను నురుతరముగదనువు తోడ నుండుటయనుగా దరయగ దేహము జడినను బరమైతాముంటనాశ భవములు లేకన్. ఇక్కడ భవనాశ స్థితి అనేది లేకుండా ఉండడము అంటే స్థిరకాలంగా అంటే ఎల్లవేళలా ఈ శరీరాన్ని అంటిపెట్టేసుకొని ఇక్కడే ఉండడము, తనువుతో కూడి ఉండడమే అని భావించేస్తారు. అంటే ఇక్కడ దేహము చెడినప్పటికీ కూడా దేహాంతర్గతంగా దేహానికి వెలుపల బాహ్యములో ఉన్నటువంటి ఏ ఆత్మస్వరూపము తానై ఉంటాడో వాడు ఎల్లప్పటికీ కూడా భవనాశ స్థితికి లోబడకుండా ఉండడం. అంతేకాని శరీరాన్ని అనేక కాయకల్పాలు కూడా ఉంచి పెట్టుకోవడం అనేటువంటిది అది తాను భవనాశ స్థితులు పుట్టుక చావు లేని స్థితిని తను పొందినట్లు కాదు అనే చెబుతూ, అంతేకాదు ఇంకా కొంతమంది ఏం చేస్తారు అంటే రకరకాలైనటువంటి శబ్దాలను వినే సమయంలో వాళ్ళు ఏదో సాధించాలి అని తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా జపము అనేది అధిగమించినప్పుడు, ధ్యానము అనేది అధిగమించినప్పుడు, వాడు తీవ్రమైన తపశ్చర్య కొనసాగినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఇటువంటి కొద్దిపాటి మహిమలు అనేవి వస్తాయి. ఆ వచ్చినప్పుడు ఆ వచ్చినప్పుడే కదా విశ్వామిత్రుడు కూడా దెబ్బతిన్నది. అంటే అక్కడ వానికి తామసం పోవాలి, మరి రాజసం పోవాలి, సత్వము కూడా పోవాలి. పోయినప్పుడు మాత్రమే జ్ఞానాభివృద్ధి అనేది ఆ పరిపూర్ణ తత్వమునందు పరిడి వెళ్ళేటువంటి విధానానికి, మార్గానికి చేరుస్తుంది. పరబ్రహ్మస్థానాన్ని పొందగలుగుతాడు. అప్పటి వరకు కష్టమే. అదే విశ్వామిత్రుడు ఉన్నాడు, ఏం చేశాడు? వశిష్ఠును చూశాడు. చూసి ఆయన దగ్గర ఉన్నటువంటి కామధేనువుని కోరుకుంటాడు. కానీ ఆయన ఇవ్వల. అప్పుడు ఏమనుకున్నాడు అంటే రాజసమైనటువంటి ఈ యొక్క ఛత్రచామరాదులతో పట్టినటువంటి ఈ విషయం కంటే తపోశక్తే ఎక్కువ. ఆయన తపస్సు చేతనే కామధేనువును పొందాడు. నేను కూడా ఇటువంటి కోరికలను పిండేటువంటి ధేనువును పొందాలి, నేను కూడా అమోఘమైన తపస్సును చేయాలి, ఆ తపస్సు ద్వారా నా కోరికలు నెరవేర్చుకోవాలి అని రాజరికం వదిలివేశాడు గాధినందనుడు. అంటే విశ్వామిత్రుడు వదిలివేసి ఏం చేశాడు? తపశ్చర్యకు పూనుకున్నాడు. మరి ఆయన కోరికేంది? మిక్కుటంగా ఉన్నది. అధికమైనటువంటి మిక్కుటమైన కోరికతోటే తపస్సును ప్రారంభించాడు. ఆయన తపస్సు ప్రారంభించాడు కానీ ఆయనకి తామసం పోలే. ఎందుకు? కోరికతో కదా ఆయనకు ప్రారంభమైంది తపస్సు చేయాలని. ఏ విధంగా శ్రీ వశిష్ఠుల వారి యొక్క కామధేనువును చూసి కదా ఆయనకు కోరిక పుట్టింది. ఆ విధంగా ఆయన తపశ్చర్యకు పూనుకున్న తర్వాత కొద్ది కాలానికి మేనక తటస్థపడింది. మేనక ఎప్పుడైతే ఆయన యొక్క తపోభంగాన్ని చేయడానికి వచ్చిందో ఆమెను చూడగానే ఈయన మనసు విచలితమైపోయింది. ఎందుకు? తామసం హెచ్చి ఉన్నది. ఆయనకు కోరిక పడసూపింది. అప్పుడు ఏం చేశాడు? మేనక రాగానే ఆమెతో కొన్ని సంవత్సరాల కాలం కాలయాపన చేశాడు. ఆమెతో ఆమె పొందును కోరాడు, ఆమెతో కలిసి జీవనం చేశాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. ఆమెకి ఆ విశ్వామిత్రునికి కలిపి ఒక బిడ్డ పుట్టింది. ఆ తర్వాత ఆమె ఏం చేసింది, బిడ్డను పుట్టే బిడ్డను పెంచే బాధ్యత నాది కాదు, నేను అప్సరస స్త్రీ అని ఆమె వెళ్ళిపోయింది. బిడ్డ నాకెందుకు అని అతను కూడా తను చేసినటువంటి తప్పు తను తెలుసుకొని ఏం చేశాడు, ఇక ఆమెను వదిలేసి తను కూడా బిడ్డను వదిలేసి వెళ్ళిపోయి తాను ఈ రాజ్యభోగాలన్నీ కూడా వదిలివేసింది ఎందుకు, తపస్సు చేయాలని. మళ్ళీ నేను ఇలా పొరపాటు పడ్డానే అనుకున్నాడు. మళ్ళీ వచ్చి తపశ్చర్యను ఆయన ఏ విధంగా మొట్టమొదట దక్షిణ భాగంలో ఉన్న చేసిన ఆయన ఇక పడమర భాగానికి వెళ్ళి చేయడం ప్రారంభించాడు. అలా ప్రారంభించిన తర్వాత ఆయనకి హరిశ్చంద్రుడి తండ్రి, ఆయన పేరు త్రిశంకువు. ఈ త్రిశంకువు అనే పేరుకు ముందు ఇంకొక పేరు ఉన్నది. అయితే ఈ త్రిశంకుడు అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది అంటే అటు ఇటుగానేటువంటి ప్రదేశంలో నిలబడిపోయిన వాడు కాబట్టి, స్వర్గానికి భూమికి కాకుండా మధ్యస్థానంలో నిలబడిపోయినటువంటి వాడు కాబట్టి త్రిశంకువు అని చెప్పారు. ఆయనకి తన యొక్క శరీరంతో పాటు ఆయన స్వర్గానికి పోవాలి అని కోరిక. ఆయన వశిష్ఠుడిని ప్రార్థించాడు. వశిష్ఠుడు సాధ్యపడదు అన్నాడు. అయితే ఇక్కడ విశ్వామిత్రునికి విపరీతమైన కోపం వశిష్ఠుడంటే. అయితే ఆ బ్రహ్మర్షిత్వంతో ఆయన అనేక వరాలను పొందాడు, అసాధ్యమైన వస్తువులను కూడా సుసాధ్యం చేసుకొని అనుభవిస్తూ ఉన్నాడు. అంటే అటువంటి తపస్సు చేత నేను కూడా బ్రహ్మర్షిత్వాన్ని పొందాలి అనేటువంటి రాజసికమైన కోరికతోటి పడమరి దిక్కును కూర్చొని తపస్సును ప్రారంభించాడు. ఆ ప్రారంభించిన తర్వాత ఆ త్రిశంకువు వచ్చాడు. వశిష్ఠుని చేత నిరాకరింపబడినటువంటి త్రిశంకువు విశ్వామిత్రుడి దగ్గరకు వచ్చాడు. ఓ మహర్షి, మీ యొక్క రాజసం అనేది మొత్తం కూడా ఈ విధంగా నాలుగు దిక్కులా కూడా వెలుగొందుతూ ఉన్నది. నాకు ఇటువంటి కోరిక, నన్ను ఆ యొక్క స్వర్గానికి పంపించండి అన్నాడు. శరీరంతో స్వర్గము అనేది వీలు పడదు, అది సాధ్యం కాదు, నేను పంపను అన్నాడు. అన్నప్పుడు నేను వశిష్ఠులు వారి దగ్గరికి వెళ్ళాను, ఆయన నన్ను నిరాకరించాడు. మరి మీరు నన్ను ఆ విధంగా ఈ శరీరంతో స్వర్గానికి పంపుతారని నేను అనుకుని మీ సమర్థత అధికమని గుర్తించి వచ్చాను అన్నప్పుడు ఎప్పుడైతే ఆ వశిష్ఠునితో పోల్చి మరీ చెప్పాడో ఇతనికి రాజసికమైన ఆవేశం వచ్చింది. తన తపశ్శక్తి మొత్తాన్ని ఉపయోగించి ఈయన శరీరాన్ని ఎప్పుడైతే అప్పటిదాకా పంపను అని చెప్పిన ఆయన అప్పటిదాకా తన తపస్సు యొక్క శక్తిని నిరుపయోగం చేసుకోకూడదు అనుకున్న ఆయన ఎప్పుడైతే వశిష్ఠుడు వారి పేరు వచ్చిందో ఈయన ఇక గర్వానికి లోనయ్యాడు. ఆయన కంటే తను అధికము అని ప్రకటించుకోవాలనుకున్నాడు. దాని ద్వారా అతన్ని శరీరంతో స్వర్గానికి పంపాడు. శరీరంతో ఎవ్వరికీ కూడా అంటే అక్కడ శరీరాలు ఉండవు, అన్నీ కూడా సూక్ష్మ శరీరాలే ఉంటాయి. ఇక్కడ ఎప్పుడైతే స్థూల దేహంతో వెళ్ళాడో ఇంద్రుడు అతన్ని రానివ్వకుండా నెట్టివేశాడు. అతను తలక్రిందులుగా పడిపోతూ విశ్వామిత్రాన్ని గట్టిగా కేక వేసినప్పుడు ఈయనకి భూలోకమున ఉన్నటువంటి విశ్వామిత్రునికి వినబడి అక్కడే ఆగు అన్నాడు. స్వర్గానికి భూలోకానికి మధ్యలో ఉన్నటువంటి శూన్యంలో వేలాడబడుతూ ఉన్నాడు. అక్కడే ఆయన మరి స్వర్గం లాంటి ప్రతి స్వర్గాన్ని అప్సరస గణాన్ని కూడా ఏర్పాటు చేసి అక్కడ ఆయన కోరికను నెరవేర్చేటువంటి పని. ఎందుకు అక్కడ రాజసం తామసంతో చేసినప్పుడు మేనకు కట్టుబడ్డాడు, రాజసంతో చేసినప్పుడు తన యొక్క తపశ్శక్తి మొత్తం కూడా ఆ త్రిశంకుకు ఉపయోగించాడు. తర్వాత ఆయనకి సా ఇక ఇది కూడా తప్పే చేశాను నేను అనుకున్నాడు విశ్వామిత్రుడు. మళ్ళీ బయలుదేరాడు. బయలుదేరి ఈసారి ఉత్తర దిక్కుకు వెళ్ళాడు. ఉత్తర దిక్కుకు వెళ్ళి కూర్చొని తపస్సు ప్రారంభించాడు. ప్రారంభించిన తర్వాత ఒక బ్రాహ్మణ కుటుంబం ఉన్నది. ఆ బ్రాహ్మణ కుటుంబానికి ముగ్గురు పిల్లలు. ఆ ముగ్గురు పిల్లలలో ముగ్గురు కొడుకులే. ఆ ముగ్గురు కొడుకుల్లో ఆ దేశపు రాజు ఏం చేశాడంటే ఒక బ్రాహ్మణుణ్ణి ఈ దేవతకు బలి ఇస్తే నాకు పిల్లలు పుడతారు, నా వంశం ఉద్ధరించబడుతుంది, మళ్ళీ తర్వాత రాజవంశం అనేటువంటిది ఇలా కొనసాగుతుంది, కాబట్టి నాకు నేను వాళ్ళు ఆగర్భ దరిద్రులు ఆ బ్రాహ్మణ కుటుంబం, మీ పెద్ద అబ్బాయికి మీ చిన్న అబ్బాయికి అందరికీ కూడా నేను మీ కుటుంబానికి మీ పుత్ర పౌత్రులు అంటే ఏడు తరాలకు ఉపయోగపడేటువంటి ధనాన్ని నేను విశేషంగా నీకు ఇస్తాను అంటే ఆగర్భ దరిద్రులు కదా. అప్పుడు ఏం చేశారు అంటే పెద్దవాడంటే నాకు ఇష్టం, వాడే ఈ యొక్క శ్రాద్ధ కర్మలన్నీ నిర్వర్తించాలి, నేను పోయిన తర్వాత కూడా వాడే చెయ్యాలి అని పెద్దవాడిని తండ్రి తీసేసుకుంటాడు. ఇకప్పుడు చిన్నవాడంటే నాకు ఇష్టం, అందరికంటే తర్వాత పుట్టాడని తల్లి తీసేసుకుంటుంది. మధ్యలో ఉన్నటువంటి వాడు సునస్సేపుడు అనేటువంటి వాడిని తీసుకుని వెళ్ళి ఒకచోట బంధిస్తే వాడిని చంపబోతూ ఉంటే గట్టిగా కేకలు వేస్తే ఆ కేకలు విని అనవసరంగా ఈ విధంగా చంపబడుతున్నాడు అని విశ్వామిత్రుడు తన యొక్క సాత్వత, ఆ సాత్వతతోటి అక్కడ సత్వ సాత్విక గుణం ఆయనకు అధికరించింది. ఆయన తపశ్శక్తి ద్వారా సునస్సేపుడిని రక్షించి తీసుకుని వచ్చాడు. ఈ విధంగా అంటే తామసంతో ఒక రకంగా భ్రష్టత్వమైంది, రాజసంతో తన యొక్క తపశ్చర్య ఒక రకంగా భ్రష్టత్వమైంది, సాత్వికంతో తన తపస్సు మరొక రకంగా భ్రష్టత్వమైంది. అప్పుడు తూర్పు దిక్కుకొచ్చాడు, జ్ఞాన దిశ. ఆ జ్ఞాన దిశకొచ్చి సర్వము అంటే సత్వగుణము కూడా ఉండకూడదు. ఇక్కడ గుణాలకు అతీతమైనటువంటి స్థితి మాత్రమే జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది, లేకపోతే రాదు అని భావించినటువంటి విశ్వామిత్రుడు ఇక బ్రహ్మర్షిత్వానికి ఆయన అనేక రకాలుగా తప్పించి బ్రాహ్మణత్వాన్ని పొంది బ్రహ్మర్షిత్వాన్ని పొందాడు అని ఇక్కడ గుణాలకు అతీతమైనటువంటి స్థితి, నిర్గుణ స్థితితో చేసినటువంటి జ్ఞానము మాత్రమే సత్వరంగా ఉద్ధరించబడుతుంది. లేకపోతే అనేక శరీరాలు ఆయన యొక్క ఎండకు తప్పించినటువంటి పై దేహం ఊడిపోతే మరొక శరీరం వచ్చి మరొక శరీరం వచ్చి మరొక శరీరం వచ్చి అనేక జీర్ణదేహాలు అనేక ఉత్థాన పతనాలు కలిగినటువంటి సూర్యరశ్మి చేత తన యొక్క దేహాన్ని మాడి మసి చేసుకొని మళ్ళీ బ్రాహ్మణత్వాన్ని పొందగలిగినటువంటి స్థితి, ఆ నిర్గుణ స్థితిలో చేయబడినటువంటి తపస్సు మాత్రమే ఆయన కోరుకున్నటువంటి ఉత్తమ ఫలితాన్ని పొందింపజేసింది అని చెబుతూ, అంటే ఇక్కడ ఏమని చెప్తూ ఉన్నాము అంటే దేహము చెడిపోయినప్పటికీ కూడా ఇక్కడ దేహము చెడిపోయినా మళ్ళీ భవనాశ స్థితులు లేకుండా ఉండేటువంటి జ్ఞాన మార్గాన్ని అవలంబింపజేసేటువంటిది నిర్గుణాతీతమైన అంటే గుణాతీతమైన నిర్గుణ స్థితిలో చేసేటువంటి ధ్యాన క్రమం ఏదైతే ఉంటుందో అది తన యొక్క ఉన్నతమైనటువంటి విషయాన్ని తీసుకొస్తుంది. అంతేకాదు కొంతమంది ఏం చేస్తారు అంటే జనములెల్లను చూచి ఆశ్చర్యము ను పొంద ప్రాణమును తానెగు ప్రాణమునను నంభువుల మీద కూర్చున్న నది కుడగునే నిలిచియుండవే బుడకోళ్ళు నీటి మీద. కొంతమంది ఏం చేస్తారు ఈ విధంగా ఈ మిథ్యాజనితమైనటువంటి భ్రమలకు లోబడినటువంటి వాళ్ళు ఇట్లా నలుగురితోటి కూడా నేను ప్రశంసలు పొందాలి, నేను అధికమైనటువంటి ధ్యాన జపాదులు చేసిన వాణ్ణి అని నలుగురు గుర్తించాలి అని కొంతమంది గోచి గుడ్డలు పెట్టుకుంటే, మరి కొంతమంది తలక్రిందులుగా వేలాడి తపస్సులు చేస్తున్నట్లుగా చూపిస్తూ ఉంటే, మరి కొంతమంది హఠయోగాలతో కూడిన కష్టమైనటువంటి క్రియలను చేస్తూ ఉంటే, కొంతమంది ఏం చేస్తారు అంటే ఈ విధంగా అంటే ప్రాణాన్ని బిగబట్టి ప్రాణాయామం ద్వారా ఈ యొక్క ప్రాణాన్ని మరి ఊర్ధ్వంగా పైకి లేపి ఆ నీళ్ల మీద నడిచేటువంటిది బాగా ప్రాక్టీస్ చేస్తారు. అదే ఆ విధంగా ఆ అభ్యాసం చేస్తారు. ఆ అభ్యాసం దృఢపడిందా వాడు ఇక నీళ్ల మీద కూర్చోవడం కానీ, నీళ్ళ మీద నడవడం కానీ, లేదా ముళ్ళ మీద కూర్చోవడం కానీ, అంటే ఏంటి ముళ్ళ కానినట్లే ఉంటాడు కానీ ముళ్ళ యొక్క స్పర్శ తెలియదు. ఎందుకు ముళ్ళ మీద కూర్చోవాలా, ముళ్ళుకి అగ్రభాగాన ఉంటాడు ముళ్ళు గుచ్చుకోకుండా. అలా ఉండగలిగినటువంటి అభ్యాసం ప్రాణాయామం అనేటువంటిది చేస్తాడు. రేచక పూరక కుంభకాదులతోటి ఆ యొక్క పూరించినటువంటి గాలిని, లోపలికి తీసుకున్నటువంటి గాలిని పైన ఉన్నతంగా చేర్చి కుంభించేస్తాడు. అప్పుడు శరీరం పైకి లేస్తుంది. అటువంటి అభ్యాస క్రియల ద్వారా ఇక్కడ అంబువుల మీద అంటే ఈ నీళ్ళ మీద కూర్చొని, ఎందుకు అంటే జనములెల్లను చూచి ఆశ్చర్యమొందా.
జనాలంతా చూసి ఆశ్చర్యపడాలి, అబ్బో వీనికి చాలా తపో బలం ఉన్నది అని అందరూ చెప్పుకోవాలి అని వాని యొక్క రాజసికమైనటువంటి తపశ్చర్యను రాజసిక గుణానికి బలి చేసుకుంటాడు. చేసుకొని ఆ నీళ్ళ మీద కూర్చోవడం అనేటువంటిది అంబువుల మీద కూర్చొను నది కూడగునే. ఆ నీళ్ళ మీద కూర్చుంటే వాడు అంటే నీళ్ళ మీద కూర్చుంటే నీళ్ళ లోపలికి వెళ్ళిపోతాడు. కానీ వీడేంటి ప్రాణాయామం ద్వారా ప్రాణాన్ని బిగబట్టాడు కదా, ఆ బిగబట్టి కుంభించాడు కదా, ఆ కుంభించడం వల్ల శరీరాన్ని పైకి లేపగలిగినటువంటి అభ్యాసాన్ని చేసి నిష్ణాతుడయ్యాడు కదా. దాని ద్వారా ఏమవుతుంది, వాడు శరీరాన్ని శరీరం నీళ్ళ మీద పైకి లేపి కూర్చున్నాడు. ఆ కూర్చోవడం వల్ల ఇక వాడు అధికుడవుతాడా? ఎందుకు? నీళ్ళల్లో బుడకోళ్ళు అనేవి ఎప్పుడూ కూడా నీళ్ళపైనే తేరాడుతూ ఉంటాయి, నీళ్ళల్లోనే ఉంటాయి, నీళ్ళల్లోనే బతుకుతాయి, నీళ్ళల్లోనే తిరుగాడుతూ ఉంటాయి, నీళ్ళపై తేలుతూ ఉంటాయి. ఆ బుడకోళ్ళు ఏం సాధించినాయి నీటి మీద? అవి నిలిచి ఉండలేదా? నీళ్ళ మీద నిలిచి ఉన్నవి కదా. అదే విషయానికి వస్తే ఒకసారి రామకృష్ణ పరమహంస దగ్గరకు ఒక తపస్సుతో కూడినటువంటి ఒక వ్యక్తి వచ్చాడంట. వచ్చి ఆయన ఏమన్నాడు, స్వామి నేను నాకు అన్ని రకాలైనటువంటి విషయాలు కూడా తెలిసినాయి, నాకు కొన్ని మహిమలు కూడా వచ్చినవి, నేను అనేక రకాలుగా తపస్సు అనేటువంటిది అత్యద్భుతంగా చేసి కొన్ని శక్తులను నేను పొంది ఉన్నాను, నాకు ఇప్పుడు జ్ఞానం మాత్రమే అవసరము, నేను ఆ జ్ఞానాన్ని కూడా మీరు ఒక్కసారి చెప్తే నేను ఇట్లే పట్టివేయగలను, ఆ విధంగా మా నాకు తెలియజేయండి అని అక్కడ కూడా శ్రీరామకృష్ణ పరమహంస అనేటువంటి ఒక పరమాత్మ స్వరూపం దేహదారి అయి అక్కడ కూర్చున్నప్పుడు వాని యొక్క ప్రగల్భాలు అనేటువంటివి అత్యద్భుతంగా ప్రేలాపిస్తూ చెప్పుకొచ్చాడు తన యొక్క ఘనము కానటువంటి ఘనమైన తన తపశ్చర్యను గురించి. అప్పుడు రామకృష్ణ పరమహంస ఏమన్నాడంటే, ఏమి సాధించావు నాయన అని అడిగాడు. ఏమీ లేదు స్వామి, నేను నీళ్ల మీద ఏ తటాకం మీదైనా ఏ చెరువు మీదైనా ఎక్కడైనా సరే ఒక నదిని నేను నడిచి దాటివేయగలను, నీళ్ల మీద నడిచి దాటివేయగలను స్వామి. ఎంతకాలం పట్టింది నాయన అని అడిగారు. అడిగితే, స్వామి నాకు పన్నెండు సంవత్సరాలు పట్టింది, నేను ఆ సాధన చేసేటప్పటికి ఆ సాధనను ముగించుకొని వచ్చాను, కావాలంటే నేను ఇప్పుడు ఈ నీటి మీద నడిచి చూపించమంటారా అని అడిగారు. ఆయన ఏమన్నారంటే, నాయన పన్నెండు సంవత్సరాల కాలం అంటే ఎంత విలువైనది, ఎందుకు ఆ నదిని దాటాలంటే పావలా ఇస్తే ఆ నదిని దాటిస్తాడు నావవాడు, ఇప్పుడు ఆ నావవాడికి పొట్టగొట్టేశావు నువ్వు, నీకు అమూల్యమైనటువంటి ఎంతో విలువైనటువంటి పన్నెండు సంవత్సరాల కాలాన్ని కేవలం నీటి మీద నడవడానికి ఉపయోగించి వ్యర్థం చేసుకున్నావు కదా. దాని బదులు ఏ జ్ఞానాన్ని ఆశ్రయించినా కూడా నీవు పరమాత్మతత్వం కోసం ప్రాకులాడేవాడివి కదా, పరమాత్మతత్వం నీవే అని తెలిసేది కదా. ఆ విధంగా తెలిసిన జ్ఞానముతో అయితే ఇలా నావ నడుపుకునేటువంటి వాళ్ళ పొట్టగొట్టేవాడివి కాదు కదా అని చెప్పాడంట. అప్పుడు ఆయనకు తను చేసినటువంటి తప్పిదం, తను మరి ఎంత సమయాన్ని వృధా చేసుకున్నది అనేది తనకు తెలిసి వచ్చి అప్పటి నుండి జ్ఞాన మార్గంలో ప్రయ మరి పయనించడానికి ప్రయత్నం చేశాడు అని చెబుతూ కొంతమంది ఏం చేస్తారు అంటే కాళ్ళంట జడలు గడ్డము గోళ్ళాదిగా పెంచి పుట్టగోచియునమరన్ వ్రేళ్ల జపమాల ద్రిప్పుచు నోళ్ళు నోళ్ళును తిరుగ ముక్తి నొందగలరే. కొంతమంది ఏం చేస్తారు అంటే జపమాల తిప్పుకుంటూ ఊళ్ళు ఊళ్ళు తిరుగుతుంటారు. ఊరికే తిరుగుతుంటారా అంటే వాళ్ళ జుట్టు నేల మీద పడిపోయేంత జడలు కట్టిస్తారు. అవి మరి వారి సొంత జుట్టు లేకపోతే ఇంకేమన్నా ఎంట్రుకలు తీసుకొచ్చి మరీ పాలు పోసి అతికించుకుంటారు. ఆ విధంగా తెలియదు కానీ అంటే కాళ్ళంట జడలు గడ్డాలు, ఈ గడ్డం పెంచడం వల్ల వాడికి తినడానికి ఇబ్బందే, దానిలో అనేక రకాల కీటకాలు చేరతాయి, మురికి వాసన కొడుతుంది, వాడి ఆరోగ్యం చెడుతుంది, గోళ్ళు పెంచుతాడు, గోళ్ళల్లో క్రిములు చేరతాయి. అంటే అటువంటి వారు రోజువారీ స్నానం చేసి శుభ్రంగా ఉండరు కదా. శుభ్రంగా ఉండాలి అంటే పనికి మాలిన వ్యర్థమైనటువంటి వస్తువులను రోజువారీ తీసుకోవలసిందే. కానీ వాళ్ళట్లా తీసుకోకుండా గోళ్ళు పెంచుతారు, జడలు పెంచుతారు, గడ్డాలు పెంచుతారు, మీసాలు పెంచుతారు. అంతేకాదు శరీరాన్ని సంరక్షించేటువంటి వస్త్రం కూడా లేకుండా చిన్న కౌపీనం అంటే పుట్టగోచి ఒకటే పెట్టుకుంటారు. పెట్టేసుకొని చేతిలో జపమాల తిప్పుకుంటూ ఇదంతా ఎవరి కోసం? తన కోసమా? తన కోసమైతే తను ఏ గుహ ఎందుండో చేసుకోవాలి. కానీ ఊళ్ళూళ్ళు తిరుగుతున్నారు అంటే ఎంతోమంది తనను చూసి గుర్తించి తనకి దండాలు పెట్టి నమస్కారాలు చేసి మాలలు వేసి తనను పూజించాలి అనే తామసికమైనటువంటి కోరికతో చేసేటువంటి విషయమే కదా. కాబట్టి అటువంటి వారు అంటే ఈ వేషాలకు లోబడినటువంటి వారు, పుట్టగోచులు పెట్టుకొని ఫోటోలకు ఫోజులు ఇచ్చేటువంటి వారు, గా మరి గడ్డాలు మీసాలు పెంచుకొని కాషాయాలు ధరించేటువంటి వాళ్ళు. అంటే పరమాత్మను చెందటానికి ఒక యూనిఫామ్ అవసరమా? జుట్లు గడ్డాలు ఎందుకు పెరుగుతాయి అంటే వాళ్ళ శరీరం మీద వాళ్ళకి స్పృహ లేనప్పుడు మాత్రమే పెరుగుతాయి. కానీ లేనిపోయిన ఎవరెవరో జుట్టును కూడా తీసుకొచ్చుకొని మర్రి పాలేసి అతికించుకొని పటాటోపాలు వేషాడంబరాల కోసం చేసేటువంటి నీచులు యొక్క స్థితి తోటి వాళ్ళు ముక్తితత్వం పొందుతారా? పొందలేరు కదా అని చెబుతూ, అందుకు కాబట్టి ఈ గురుదీక్ష అనేటువంటిది అసలు క్రియే లేనటువంటిది. క్రియ లేనిదే కానీ వాని యొక్క క్రియలు సర్వము కూడా సమసింపజేస్తుంది. శమింపజేసి వాడు క్రియారహితమైనటువంటి గురు పరబ్రహ్మ సాయుధ్యాన్ని పొందేటట్లుగా చేస్తుంది. అంటే గురువుతో ఐక్యాన్నే చేస్తుంది. ఇటువంటి గురుదీక్ష గనక లేకపోతే గురుత్వము అనేటువంటి ఆచారం సంరక్షించేటువంటి వాడు వాడు ఎప్పటికీ కూడా కాజాలడు. వాడు గురుతత్వాన్ని అనుసరిస్తేనే వాడు తదుపరి మళ్ళీ కూడా అటువంటి తత్వమునందు వాడు పరబ్రహ్మతత్వాన్ని పొందినప్పుడే ఆ గురుతత్వాన్ని, గురు విచారాన్ని కూడా, ఆ గురువు యొక్క ఆచారాన్ని కూడా సంరక్షించేటువంటి వాడు అవుతాడు. ఇది ఇది కదా సర్వ దీక్షల కంటే కూడా శ్రేష్టమైనటువంటి జ్ఞానదీక్ష అవుతుంది. ఈ జ్ఞానదీక్షే కదా ప్రతి ఒక్కరిని ఎవరు అనుసరించారో ఆ అనుసరించేటువంటి వారిని ఆ పరమపద స్థానాన్ని పదిలంగా చేర్చి అక్కడ స్థిరపడేటట్లు చేస్తుంది ఈ జ్ఞానదీక్షే అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.